వందల కోట్ల ఆస్తిని వేల కోట్లుగా ఎలా మార్చాలని ఆలోచిస్తారు ఎవరైనా. ఎక్కడ పెట్టుబడులు పెడదామా, మరిన్ని ఆస్తులు కొందామా అని ప్లాన్ చేసుకుంటారు. కానీ ఓ జంట వందల కోట్ల ఆస్తిని దానం చేసి సన్యాసం స్వీకరించేందుకు సిద్ధమయ్యారు. సాధారణంగా తల్లిదండ్రుల అడుగుజాడల్లో పిల్లలు నడుస్తారు. కానీ వీరు మాత్రం వారి పిల్లల అడుగుజాడల్లో నడిచేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే వందల కోట్ల ఆస్తిని కాదని మోక్ష మార్గం వైపు పయనానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు ఈ కుబేర్ల నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గుజరాత్ సబర్కాంత్ జిల్లావాసి భావేష్ భండారీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. కొద్ది మొత్తం పెట్టుబడితో వ్యాపారంలోకి అడుగుపెట్టిన ఆయన ఊహించనంత లాభాల్ని కళ్ళజూశారు. ఆస్తుల్ని కూడబెట్టుకున్నారు. కానీ ఈ ఆస్తిపాస్తులు, వ్యాపారం ఆ దంపతులకేమాత్రం సంతృప్తినివ్వలేదు. వీరికిద్దరు పిల్లలు. 19 ఏళ్ల కుమార్తె, 16 ఏళ్ల కుమారుడు బాటలో నడిచేందుకు సిద్ధమయ్యారు. పిల్లలిద్దరూ 2022లో సన్యాసం తీసుకున్నారు. వారి నుంచి ప్రేరణ పొందిన భావేష్ భండారీ దంపతులు తమ పిల్లల్లాగే తాము కూడా భౌతిక అనుబంధాలను త్యజించి సన్యాసి మార్గంలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలిపారు. సన్యాసానికి సంబంధించి ఫిబ్రవరిలో జరిగిన ఓ వేడుకలో భావేష్ భండారీ, అతని భార్య తమ సంపద 200 కోట్ల మొత్తాన్ని విరాళంగా ఇచ్చారు. ఏప్రిల్ 22న జరిగే కార్యక్రమంలో అధికారికంగా సన్యాసం తీసుకోనున్నారు. మోక్షం పొందేందుకు యాత్రకు బయలుదేరాలని ప్లాన్ చేసుకున్నారు. ఇందులో భాగంగా భండారీ దంపతులు మరో 35 మందితో కలిసి 4 కిలోమీటర్ల మేర ఊరేగింపుగా బయలుదేరతారు. అక్కడ వారు తమ యావదాస్తుల్ని వదిలేసి తెల్లని వస్త్రాలు ధరించి భిక్ష కోసం ఒక గిన్నె తీసుకుని దేశమంతటా చెప్పులు లేకుండా ప్రయాణిస్తారు. భిక్షతో మాత్రమే జీవిస్తారు.